నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు అతి శక్తివంతమైన అక్షయ తృతీయ అండి. ఈరోజు శుక్రవారం నాడు మనం పొద్దున్నుంచి కూడా ఎన్నో పరిహారాలు చేస్తున్నాం. అంటే నిన్నటి నుంచి కూడా చాలామంది ఈరోజు బంగారం కొనుక్కోవాలని, వెండి కొనుక్కోవాలని, ఇంకా మిగతా ఏమేం వస్తువులు కొనుక్కుంటే మనకి లక్ష్మీ కటాక్షం పెరుగుతుందనే విషయాన్ని కూడా మన వీడియోలో చెబుతూ ఉన్నామండి. కానీ అక్క మేము చూడలేదక్క, మాకు అసలు ఈరోజు అక్షయ తిథి అని కూడా తెలియలేదు అని అనుకునే వాళ్ళందరూ కూడా చివరి క్షణాల్లో మీ వీడియో చూస్తున్నామని అనుకునే వాళ్ళందరికీ కూడా అండి, పొద్దున్నుంచి కూడా అంటే ఈ రోజు నుంచి కూడా పొద్దున్నుంచి మీరు ఈ అక్షయ తిథి రోజున ఏమీ చేయలేకపోయినా సరే కనీసం ఇప్పుడు రాత్రిపూట పడుకునే ముందు మన వంటగదిలో ఉన్న స్టవ్ మీద అంటే పొయ్యి మీద కనుక ఇప్పుడు నేను చెప్పే విధంగా ఇలాంటి ఒక వస్తువుని కనుక మనం ఉంచగలిగితే నిజంగా అండి ఏదైతే ఈరోజు మిస్ అయ్యామో, అంటే ఏదైతే చేస్తే మనకు ఒక లక్ష్మీ కటాక్షం పొంది ఉండేవాళ్ళం, ఈరోజు నేను ఈ పని చేయలేదక్క, చేసుంటే కనుక ఆ లక్ష్మీ కటాక్షం పొంది ఉండేదాన్ని అని చెప్పి బాధపడే వాళ్ళందరికీ కూడా అండి ఇది ఒక మంచి వీడియో అండి. మీరందరూ కూడా ఎలాంటి వాళ్ళైనా సరే ఈరోజు రాత్రి భోజనం చేసిన తర్వాత పడుకునే లోపు 12 గంటల లోపు మీ వంటగదిలో ఉన్న స్టవ్ మీద కనుక ఇలా చిన్న పరిహారాన్ని మీరు చెయ్యండి ఫ్రెండ్స్. నిజంగా 10 రెట్ల డబ్బు కానీ బంగారం కానీ మీరు ఏదైతే ఒక మంచి జరగాలని అనుకుంటున్నారో అది 10 రెట్లు మీ దగ్గరికి తిరిగి వస్తుందండి. అక్షయ తృతీయ అంటే దానికి అర్థం అదేనండి. మనం ఇప్పుడు చేసే మంచి మంచి విషయాలు చివరి క్షణాలలో అంటే అక్షయ తృతీయ అయిపోవచ్చే మంచి గడియలండి ఇవి. అందువల్ల ఈ రాత్రి సమయంలో అయినా సరే ఈ చిన్న పరిహారాన్ని మన ఇంట్లో ఉన్న వస్తువులతోటే మనం ఎలా చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీ అందరికీ ఒక మంచి సలహా అండి. మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారు. ఆయన ఎలాంటి సమస్యలనైనా అండి, మన ఇంట్లో ఉండే ఒక ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య సమస్యలు ఇవన్నీ కూడా అండి, ఏదైనా గొడవలు ఉన్నా కూడా వాళ్ళ మధ్య గొడవలు పోవాలి అని అంటే కనుక మనం పూజలు చేసుకోలేము, పరిహారాలు చేసుకోలేము అని అనుకున్న వాళ్ళు వాళ్ళతో చెబితే వాళ్ళే పరిహారాలు చేసి సమస్యల్ని క్లియర్ చేస్తున్నారండి. ఆయన దగ్గరికి వెళితే అసలు తిరుగుండదు అని కూడా మనం చెప్పవచ్చు అనమాట. ఎంతోమంది మా రిలేషన్స్ కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళి కాంటాక్ట్ అయ్యి అక్క మంచి గురువు గారిని పరిచయం చేశారు, మాకు చాలా బాగా జరుగుతున్నాయి అని చెప్పి చాలామంది చెబుతున్నారు. అందువల్ల మీరు కూడా ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా అండి, ఎవరు కూడా దేనికి కొంచెం లేట్ అయినా కూడా ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. కొంతమందికి పరిహారాలు చేసిన తర్వాత వెంటనే జరుగుతున్నాయండి, కొంతమందికి ఖచ్చితంగా జరుగుతున్నాయి. అక్క మాకు మేము జరగలేదు అని చెప్పి టెన్షన్ పడ్డామక్క, కానీ నిజంగా మీరు చెప్పిన ఆ గురువుగారి దయ వల్ల నిజంగా ఈరోజు మేము చాలా హ్యాపీగా ఉన్నాము అని చెప్పి ఎంతోమంది చెబుతున్నారండి. అందువల్ల నమ్మకంతో ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి.
ఇంకా వీడియోలోకి వెళదామండి. ఈరోజు మనకి పొద్దున్నుంచి కూడా అండి చాలామంది ఈరోజు శుక్రవారం అని ఇంటికి కల్లుప్పు కొని తెచ్చుకోవడం కానివ్వండి, లేదంటే కనుక పసుపు కానీ, ఇంకా మంచి మంచి విధానాలు మీరు అందరూ కూడా చేసి ఉంటారు. మనకి శుక్రవారం కాబట్టి చక్కగా పూజలు కూడా మీరు అందరూ చేసుకొని ఉంటారు. కానీ పూజలు చేసిన వాళ్ళైనా సరే, చెయ్యలేకపోయిన వాళ్ళైనా సరే, ఎలాంటి మతస్థులైనా సరే, కనీసం మీరు హాస్టల్లో ఉండే పిల్లలైనా కూడా అండి, కొంతమంది వాళ్ళ హాస్టల్లో ఉన్నా కూడా అండి, కొంతమంది ఇండివిజువల్గా ఉండేవాళ్ళు, వాళ్ళు సొంతంగా వచ్చేసి ఇంట్లో కనుక వండుకొని తినే వాళ్ళైతే కనుక స్టవ్ కనుక వాళ్ళ ఇంట్లో ఉంటే కనుక హాస్టల్లో ఉన్న పిల్లలు ఇలా చేయొచ్చు. అలా కుదరని వాళ్ళు ఏం చేయాలనేది కూడా నేను చివరిలో చెప్తాను, అది కూడా వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా చాలా వరకు కూడా అండి మనందరము మన ఇంట్లో పూజ గదిని ఎంతగా అయితే శుభ్రంగా ఉంచుకుంటామో అలాంటిది మన వంటగది కూడా అంతేలాగా చూసుకోవాలండి. పూజ గదితో సమానమేనమాట మన వంటగది కూడా. నిజంగా లక్ష్మీ కటాక్షం అనేది మనకి ఎక్కడుంటుందండి? పూజ గదిలో మట్టుకే కాదు, వంటగదిలో కూడా మనం లక్ష్మీ కటాక్షం పెంపొందించడానికి ఎన్నో రకాల వస్తువులను వంటగదిలోనే ఉపయోగిస్తూ ఉంటాం. ఏంటి అని అంటే కల్లుప్పు కానివ్వండి, మనం బిర్యానీ ఆకులు కానివ్వండి, మనకి లవంగాలు, పట్ట, ఇవన్నీ మిరియాలు, ఇవన్నీ మన పరిహారాలు చేసే వస్తువులన్నీ కూడా మన వంటగదిలోనే ఉంటాయండి. అక్కడే లక్ష్మీ అమ్మవారు తిష్ట వేసుకొని ఉంటారు అనేది మనకి పురాణాలలో చెప్పబడుతుంది. అందువల్ల అటువంటి వంటగదిలో మనం ఎప్పుడూ కూడా అండి మన స్టవ్ని చాలా శుభ్రంగా ఉంచుకోవాలండి. రాత్రిపూట పడుకునేటప్పుడు ఇదివరకు మన పెద్దవాళ్ళందరూ కూడా, మా అత్తగారు వాళ్ళు కూడా చెబుతూ ఉండేవాళ్ళండి, అమ్మ ఈరోజు పని అయిపోయిందా, పని అయిపోతే కనుక చక్కగా స్టవ్ అంతా తుడుచుకోమని. ఎందుకని తుడవాలి అని అంటే పొద్దునుంచి వంట చేసి ఉంటాం, పాలని అన్నం అని పొంగిపోవడము, లేదంటే కూరలు ఏదైనా పొంగి పడిపో కింద పడడము, అదంతా శుభ్రంగా నీట్గా లేకుండా అలాగలాగ వదిలేసి రాకుండా, అంటే ఎక్కడ సామాన్లు అక్కడే పెట్టేసి వదిలేసి రాకుండా చక్కగా శుభ్రంగా స్టవ్ అంతా తుడిచేసుకొని ఎక్కడ సామాన్లు అక్కడ సర్దుకొని ఉంచుకోవాలని మనకు చెబుతూ ఉంటారండి. అంతేకాకుండా మన షింక్లో కూడా సామాన్లు అంటే భోంచేసేసిన తర్వాత అలా సామాన్లు వదిలేస్తాం, తెల్లవారుజామున కడుక్కుంటూ ఉంటాం. వీలైనంత వరకు కూడా కనీసం ఈ రోజైనా సరే, శుక్రవారం ఈరోజు అక్షయ తృతీయ అండి, ఒకవేళ మీరు సామాన్లు షింకులో ఉన్న సామాన్లు అంటే భోజనం చేసేసిన ఎంగిలి చేసిన సామాన్లని ఈ రోజైనా షింకులో పెట్టకుండా మీరు కడుక్కోవడానికి ప్రయత్నించండి. కొంతమంది అక్క మా ఇంట్లో మేడ్ ఉన్నారు, సర్వెంట్ ఉన్నారు, వాళ్ళు వచ్చి తెల్లవారుజామునే కడుగుతారని మేము అలా ఉంచేస్తామని కూడా చాలామంది అన్నారు. అలాంటి వాళ్ళు అయినా సరే ఈ ఒక్క రోజైనా సరే చక్కగా కిచెన్ని మీరు శుభ్రంగా ఉంచుకోండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే రాత్రిపూట దేవతలండి, లక్ష్మీదేవి కానీ మనకి దేవతలు వంటగదిలోకి ప్రవేశించడం, మన వంటగదిలో ఎలా శుభ్రంగా ఉంచుకున్నాం, ఎక్కడైతే ఏ ఇంట్లో అయితే శుభ్రత అనేది ఉంటుందో వంటగదిలో అక్కడికి వెళ్ళి తిష్ట వేసుకొని రానే రారండి. రారని మనకి పెద్దవాళ్ళు చెప్తున్నారు. పెద్దవాళ్ళు మట్టుకే కాకుండా పురాణాల్లో కూడా అలాగే చెప్తున్నారండి. అందువల్ల ఈరోజు చక్కగా మీ స్టవ్ అంతా శుభ్రంగా తుడుచుకోండి ఫ్రెండ్స్, తుడుచుకోండి. అంతేకాకుండా మీ సామాన్లు కూడా, షింకులో ఉన్న సామాన్లు కూడా చక్కగా వాష్ చేసి పెట్టుకోండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే మీ వంటగదిలో ఉన్న 2 స్టవ్‌లండి, మీరు 2 బర్నర్లు ఉన్న స్టవ్ కానీ, 3 బర్నర్లు ఉన్న స్టవ్ కానీ, ఎన్ని బర్నర్లు ఉన్న స్టవ్ మీరు వాడినా కూడా స్టవ్ మీద మీరు ఏం చేస్తారు అని అంటే ఖాళీగా ఉంచకూడదండి. మనం ఏం వండటం లేదు, వండేటప్పుడే గిన్నెల పాత్రల్ని మనం స్టవ్ మీద పెడుతూ ఉంటాం ఆ బర్నర్ మీద. అలా కాకుండా కొంతమంది ఏం చేస్తారంటే చక్కగా స్టవ్ అంతా తుడిచేసి ఆ స్టవ్ ఖాళీగా ఉంచుతారనమాట. అంటే ఆ బర్నర్ మీద ఏమీ పెట్టకుండా మనకి ఖాళీగా ఉంచేస్తాం. అలా ఉంచకూడదండి. ఎప్పుడు కూడా 2 బర్నర్లు ఉంటే 2 బర్నర్ల మీద, 3 ఉంటే 3 బర్నర్ల మీద కూడా 3 గిన్నెలు పెట్టి ఒక్కొక్క గిన్నెలో కూడా కొంచెం కొంచెం నీళ్లు పోసైనా సరే పెట్టాలండి. స్టవ్ ఖాళీగా ఉంచకూడదనమాట. ఎప్పుడు కూడా మన ఇంట్లో మా అమ్మవారు తిరగటం కానీ, నిజంగా ఎక్కడైతే కనుక ఒక్కొక్కళ్ళు అయితే ఏం చేస్తారనంటే ఇలాగా స్టవ్ మీద ఒక గ్లాస్తో నీళ్లు పెడుతూ ఉంటారు. కొంచెం ఒక పిడికెడు అన్నాన్ని, రాత్రిపూట అన్నం కానీ బియ్యం కానీ ఒక చిన్న కప్పులో కల్లుప్పు కానీ వేసి ఆ స్టవ్ మీద పెడతారంటండి. మనం అలా చేయడానికి కుదరలేనప్పుడు మనం వాడే ఈ స్టవ్ మీద ఈ బర్నర్ని మనం చక్కగా ఖాళీగా ఉంచకుండా ఏదైనా సరే వాడుకునే మీరు ఏదైనా ఒక వండిన గిన్నెలు ఏమైనా ఉన్నా కూడా అదైనా పెట్టుకోవచ్చు. లేదంటే కనుక ఒక గిన్నెలో కొంచెం నీళ్లు పోసైనా సరే భోజనం చేయడానికి తినడానికి ఏమైనా ఉన్నాయా అని కూడా ఆ అమ్మవారు వచ్చి రాత్రిపూట వెతుకుతారంటండి వంటగదిలో. చక్కగా శుభ్రంగా ఉన్న వంటగదిలోకి వెళితే కనుక మనం అక్కడ ఏదైనా ఉంటే కనుక తీసుకొని తినాలని మనం ఎలా అనుకుంటామో అలాగే అమ్మవారు కూడా వంటగదిలోకి ప్రవేశిస్తారు, అప్పుడు చూస్తారండి. అందువల్ల ఖాళీగా ఒట్టి చేతులతో పంపించకూడదు కదా మనం. అందువల్ల మీరు నీళ్లు పోసి మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఆ గిన్నెలో నీళ్లు పోసి ఆ బర్నర్ ఆ స్టవ్ మీద పెట్టించండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈరోజు రాత్రి పడుకునే లోపు నేను ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని కూడా మీరు ఒక 11 సార్లు కానీ 27 సార్లు కానీ అనుకుంటూ పడుకోండి ఫ్రెండ్స్. నిజంగా మనకి లక్ష్మీ కటాక్షం అనేది పెరగటం మట్టుకే కాకుండా డబ్బు బంగారం అని ఊహించని రీతిగా మనకి రావాలి అంటే అనేక రకాల పరిహారాలు చేస్తాం. హార్డ్ వర్క్తో పాటు ఇవి కూడా చాలా అవసరం. అందువల్ల ఇంకా ఆ మంత్రం ఏంటి అని అంటే చూడండి ఫ్రెండ్స్, నేను స్క్రీన్ మీద చూపిస్తున్నానండి. ఓం హ్రీం శ్రీ ఐ నమః, ఓం హ్రీం శ్రీ ఐ నమః అనే ఈ మంత్రాన్ని మీరు వంటగదిలో చక్కగా శుభ్రంగా ఇలా చేసుకొని రాత్రిపూట స్టవ్ మీద మీకు వీలైతే కనుక కల్లుప్పుని ఒక చిన్న గిన్నెలో కానీ ప్లేట్లో కానీ వేసి స్టవ్ మీద పెట్టండి. నేను చెప్పినట్టుగా బర్నర్ల మీద అంటే ఆ స్టవ్ల మీద ఖాళీగా ఉంచకుండా ఎప్పుడు కూడా అండి, ఈ రోజు మట్టుకేనే కాదు రోజు కూడా మీరు స్టవ్ని ఖాళీగా ఉంచకండి. ఏదో ఒక గిన్నెలో పెట్టి ఆ గిన్నెలో ఒక గ్లాసు నీళ్ళైనా పోసి పెట్టేసి రావాలన్నమాట. ఆ తర్వాత ఆ water ని మీరు మామూలుగా మీరు చెట్లలో అయినా సరే పారపోసుకోవచ్చు, పారబోసేయచ్చు. షింక్లో పారబోసి వేస్ట్ చేసే కంటే చెట్లలో పోసుకుంటే ఇంకా మంచిది. ఈ మంత్రాన్ని ఈ స్క్రీన్ మీద ఈ చూపించే ఈ మంత్రాన్ని ఈ రోజు పడుకునేటప్పుడు అనుకొని పడుకోండి ఫ్రెండ్స్. మీ అందరికీ తెలుసు ఇలాంటి బీజాక్షరాలకి ఎంత శక్తి ఉంది అనేది. ఇంకా ఇలాంటి పరిహారం చేయడానికి మీరు ఎలాంటి నియమ నిబంధనలు పాటించాల్సిన అవసరం లేదండి. అక్క ఒకవేళ నేను పీరియడ్స్లో ఉన్నాను అని అనుకున్న వాళ్ళు ఈరోజు ఫస్ట్ డే సెకండ్ డే అయితే వదిలేసేయండి. థర్డ్ డే అనుకోండి మీరు చేయొచ్చు. లేదంటే ఇంట్లో మీ పిల్లలు ఉన్నా కూడా వాళ్ళనైనా సరే స్టవ్ మీద ఇలా గిన్నెలతో నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టమని చెప్పండి. ఈ మంత్రాన్ని మీరు ఎవరైనా అనుకోవచ్చండి. ఒకవేళ ఈవెన్ మీరు పీరియడ్స్లో ఉన్నా సరే, ఒకవేళ నాన్ వెజ్ తినేసామని అనుకున్న వాళ్ళైనా సరే మీరు ఈ మంత్రాన్ని చక్కగా అనుకోవచ్చండి. 11 సార్లు కానీ 27 సార్లు కానీ. అదే హాస్టల్లో ఉన్న పిల్లలు కూడా మీరు ఈ ఒక్క మంత్రాన్ని అయినా సరే మీరు ఫాలో చేస్తే చాలండి. మీ ఇంట్లో అక్క మేము హాస్టల్లో ఉంటున్నాం కదా, స్టవ్ అది ఉండదు కదా అని అనుకునే వాళ్ళకి ఈ మంత్రాన్ని మటుకు చక్కగా మీరు ఒక 27 సార్లు అనుకొని పడుకోండి ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా అమ్మవారి కరుణ అనేది లభిస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.